ఓం శ్రీ సాయిరామ్. నా పేరు వెంకటేశ్వర్లు, నా భార్య పేరు కృష్ణకుమారి. నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. పెద్ద కుమారుడు రఘుబాబు, చిన్న కుమారుడు రవిబాబు, కుమార్తె ప్రసన్న. ఈ ముగ్గురికి వివాహాలు జరిగిపోయినవి. అందరు సెటిల్ అయిపోయారు. వాళ్ళ బిజినెస్ పరంగా, వాళ్ళ వృత్తిపరంగా అందరూ సెటిల్ అయిపోయారు. వాళ్ళ మీద డిపెండెన్సీ నాకంటూ ఏం లేదు. ఎవరి కుటుంబంలో పోషించుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. నా భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్, కొత్తగూడెం సీనియర్ అసిస్టెంట్గా వృత్తిని అందిస్తున్నారు. మా నాన్నగారు పురుషోత్తం, తల్లి భూలక్ష్మి. మాది వ్యవసాయ కుటుంబం. మాది స్వగ్రామం పెద్దమునగాల, కొణిజర్ల మండలం, పెద్దమునగాల గ్రామంలో నేను జన్మించాను. నేను జన్మించింది 19/10/61. నా చదువు మొత్తం కూడా, నా విద్యాభ్యాసం మొత్తం కూడా పెద్దమునగాల గ్రామంలో జరిగింది. తర్వాత నేను Khammam రావడం జరిగింది. నేను పెదనాన్నగారు కలిసి కొన్నాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసి 20 ఇయర్స్ వాళ్ళతో కలిపి జీవించుకుంటూ, ప్లస్ మేము కలిసి జీవనం చేసుకుంటూ, ప్లస్ వ్యాపారం చేసాము. ఇంకా తర్వాత రానున్న రోజుల్లో మా పిల్లలు పెద్ద అవుతున్న విధంగా ఎందుకు మన బిజినెస్ మనం చేసుకుందాం ఉద్దేశంతో జెడ్పీ సెంటర్లో మా ఈ స్వగ్రామం, మా స్వగృహం ఉంది. ఇంకా దాన్ని డెవలప్ చేసుకుంటూ ఇంటిని కట్టేసుకుని నిర్మించుకొని దాంట్లో బిజినెస్ చేసుకుంటూ ఇప్పటికి సాగించుకుంటూ వస్తున్నాను. నాకు స్వామి పరంగా ఇంతవరకు ఎప్పుడైనా సరే స్వామిని తలుచుకుంటే కానీ పని అంటూ లేదు, కానీ అది లేదు. నేను వాడి నుంచి కూడా నేను ఫస్ట్ దీంట్లో రావడానికి కారణం కూడా రామచంద్రరావు గారు వారి సతీమణి ద్వారా నేను రావడం జరిగింది. ఫస్ట్ అంతకంటే ముందు కూడా కృష్ణ గురుజీ, సూర్యకుమారి మాతాజీ ప్రేరణ వల్లనే ఈ సంస్థలో రావడం జరిగింది. వారి ప్రేరణని పుట్టపర్తి గ్రామం వెళ్ళాను. అక్కడి నుంచి నాకు కొద్దిగా స్వామి మీద నమ్మకం ఏర్పడి తర్వాత రామచంద్రరావు గారు వారి సతీమణి గారి ద్వారా నాకు సత్సంగం పెరిగేసి ఈ సేవాభావం కానీ, ఈ మన మందిరం రావడం కానీ, పుట్టపర్తి వెళ్ళడం కానీ, నేనైతే ఏదైతే ఆనందాన్ని అనిపిస్తున్నానో నలుగురికి పంచాలని తపంతో ఈ నేను అందరినీ కూడా పుట్టపర్తి దాదాపు 10-12 సార్లు వెళ్ళాను. స్వామి గారు ఉన్నప్పుడు నేను 2 టైమ్స్ పోవటం జరిగింది. నాకు మంచి అనుభూతి జరిగింది. ఎప్పటికైనా సరే, ఏ రోజుకైనా సరే నేను స్వామి నాకు ఇది కావాలంటే అడగాల్సిన అవసరం కూడా లేదు, అడగకుండా నాకు అన్నీ జరిగిపోతున్నాయి. నేనేంటో స్వామి తెలుసు, స్వామి ఏంటో నాకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా నేను స్వామిని కోరుకునేదంటే ఉండదు, నాదంతా స్వామి తెలుసు కాబట్టి దాని గుణంగా స్వామి నాకు ప్రసాదించుకుంటూ వస్తున్నారు. నాకంతా ఓకే, ఎక్కడ ఇబ్బంది లేదు. అది సాయిరామ్.
సాయి సంస్థలోకి మీరు ఎప్పుడు స్టార్టింగ్లో వచ్చారు సార్?
నేను 2002లో వచ్చాను.
ఓకే, 2002.
2002లో వచ్చాను సాయి సంస్థలోకి.
ఓకే.
అది అప్పటి నుంచి కూడా నాకు ఎక్కడ కూడా సాయి సంస్థ అంటే నాకు సర్వీస్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం కాబట్టి సాయి సంస్థ కూడా ప్రత్యేకించి కూడా ఏదో ఎవరిని ఆశించడం కానీ చేయటం కానీ సేవాభావంలో ఉన్నది కాబట్టి నాకు అది అనుగుణంగా అనిపించేసి నేను దానికి అట్రాక్ట్ అయ్యి సాయి సంస్థలో రావడం జరిగింది.
ఓకే.
ఇంతవరకు సాయి సంస్థ అంటే సేవా కార్యక్రమం అన్నా సరే నా వృత్తిని వదిలేసుకుని సరే స్వామి దగ్గరికి సర్వీస్ రావాలని కోరుకుంటా కానీ స్వామి విషయంలో ఎక్కడ నేను వెనక ముందాటం కానీ జరగదు అసలు. అది నాకు మాత్రం స్వామి నాకు చేసిందంటే స్వామి చేసింది చాలా అల్పం స్వల్పం.
ఓకే.
అది స్వామి నాకు ఇచ్చిన దాంట్లో అల్పం స్వల్పం స్వామి నాకు చాలా చేశారు. అది స్వామిని ఎప్పుడు మర్చిపోవడం కానీ స్వామిని విడవడం కానీ ఎక్కడ జరిగేదంటూ ఉండదు. నేను కాకుండా నా పక్క వాళ్ళకి కానీ నా ఎదురు వాళ్ళకి కానీ ఏది చెప్పినా సరే స్వామి బాటలో ఉండండి, మీకు ఏదైనా జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి ఆ దిశగా తీసుకొస్తాను. ఎప్పుడైనా సరే ఎవరైనా నా దగ్గర సలహాలకు వచ్చినా సరే స్వామిని చెప్పుకుంటూనే చేసుకుంటానే ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా సలహాలు సూచనలు అన్నీ స్వామి నాతో చెప్పిస్తున్న భావంతో నేను కూడా ఎవరికైనా సజెస్ట్ చేయడం జరుగుతుంది. వారు కూడా నా మీద నమ్మకంతో ఏది జరిగినా ఏది చేసినా ఆ రోజు మీరు చెప్పారండి, నాకు బాగా జరిగిందండి, ఆ రోజు మేము నాకు ఆ రోజు సత్యసాయిబాబా లాగా మీరు నాకు కళ్ళల్లో కానొచ్చేసి నాకు ఆ ప్రేరణ కలిగించారండి అని ఆ ఉద్దేశంతో వాళ్ళకి అనిపిస్తుంది. నాకు కూడా పర్లేదు, వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు కదా, వాళ్ళు కూడా మంచి నేను మంచి వాళ్ళకి చేశాను కదా అని ఆ ఆలోచన నాకు వచ్చేది. ఎక్కడ చేసినా ఎక్కడ ఇబ్బంది ఏమి లేకుండా నేను అన్ని రకాలుగా నేను స్వామి విషయంలో ఎప్పుడు వెనక ముందు రాకుండా ప్రతి దాంట్లో కూడా ఎప్పుడు నిండు నూరేళ్ళు స్వామితో ఎప్పుడు ఉంటానని చెప్పేసి కూడా నేను ముగించుకుంటున్నాను.
ఇక స్వామి దగ్గరికి ఇంతకుముందు మీరు కొత్త వాళ్ళని, విలేజ్ వాళ్ళని చాలా మంది తీసుకెళ్ళారు కదా సార్?
చాలామంది తీసుకెళ్ళాను, చాలామంది తీసుకెళ్ళాను. ఎక్కువ పెద్దమనగాల గ్రామస్తులు తీసుకెళ్ళాను.
ఓకే.
పెద్దమన గ్రామస్తులు తీసుకెళ్ళి అక్కడ అందరికి చూపించడం కానీ చేయటం కానీ సాయిరామ్ అనగానే వెంకన్న గారు అనేది నన్ను
ఎంతమంది తీసుకెళ్ళి ఉంటారు సార్ ఇప్పటి వరకు?
సుమారు దాదాపు నేను సుమారు 400-450 మంది దఫాలుగా తీసుకెళ్ళాను.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే కొత్త వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాను, కొత్త వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాను.
ఓకే.
వాళ్ళు మనకు ఉండాలి, నేను ఏదైతే ఆనందంగా అనుభూతిని అనిపిస్తున్నానో వాళ్ళకు కూడా అనుభూతి ఆనందం కలిగించాలని తపంతో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. స్వామికి ప్రత్యక్షంగా వాళ్ళకి దర్శనం చెప్పడం జరుగుతుంది.
అది
సాయి సంస్థలోకి రాకముందు ఎట్లుంది సార్, వచ్చిన తర్వాత ఎట్లుంది సార్ మీ అనుభూతి?
సాయి సంస్థలో రానప్పుడు నాకు ఎప్పుడు ఆలోచన ఎక్కువ ఉండేది, ఎక్కువ దిగాలుగా ఉండేది, ఎక్కువ నిస్సహాయంగా ఉండేది.
ఓకే.
సాయిని ఎప్పుడైతే నేను పట్టుకున్నానో నాకంతా సాయి నా పక్కన ఉండి ఏలు బట్టి చూపిస్తున్నట్టుగా, నాకు మార్గం చూపిస్తున్నట్టుగా నాకు అనిపించేది.
ఉమ్, ఉమ్,
ఏ రోజైనా సరే ఉదయం, ఏ రోజైనా సరే రోజు రోజు పావు గంట 20 నిమిషాలు ఈ సంస్థ గురించి ఆలోచించుకుంటూ ఫోన్లు చేసుకుంటాను.
ఉమ్,
మన నరసరావు గారికి కానీ, మూర్తి గారికి కానీ, మన పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో, మన గైడ్లైన్స్, మన మాట అంటే నా ఆలోచన విధానాన్ని పంచుకోవడం కోసం ఎవరైతే ఇన్వాల్వ్గా ఉంటారో అని చెప్పేసి వారితో పంచుకోవడం జరుగుతుంటుంది. వారి సూచనలు, సలహాలు మేర్కొంటూ నేను చూసుకుంటూ స్వామి పాటను ఇంతవరకు నేను నడుచుకుంటూ వస్తున్నాను.
ఉమ్. ఈ భావితరాలకు కానీ యువతకు కానీ సత్యసాయి సంస్థ కానీ మీరేమన్నా మెసేజ్ చెప్పదలుచుకున్నారా సార్? సాయి సంస్థలో ఎట్లా?
ఏదైనా ఈ సంస్థకు మించిన సంస్థ లేదు, ఈ సత్యసాయి ఆర్గనైజేషన్ మించిన సంస్థ లేదు.
ఓకే. ఉమ్,
ఏదైనా సరే ఏంటంటే స్వతహాగా మనం అనుభవిస్తాం, దీన్ని మన సర్వీస్ చేసి చూపిస్తాం.
ఉమ్,
మిగిలిన సంస్థలు ఎలా ఉంటాయంటే ఒక ఏంటంటే ఒక కమర్షియల్ టైప్లో ఉంటుంది, సేవాభావం అనేది ఉండదు.
ఉమ్, ఉమ్,
నేను చేస్తున్నది తప్ప ఉంటుందనే కానీ వాళ్ళకి అక్కడ అది జీరో. నా లెక్క ప్రకారం మన చేసిందే సేవ అనిపిస్తుంది. మనం చూపిస్తున్నాం, చేపిస్తున్నాం, ఎవరిని మనం తీయని అడగట్లేదు. మన జేబు నుంచి మనం ఖర్చు పెట్టుకుంటూ స్వామికి మనం చేస్తున్నాం. కానీ అది స్వామి ఇచ్చింది మనం ఖర్చు పెడుతున్నాం, కానీ మన జేబు నుంచి ఏమి ఇవ్వట్లే. స్వామి మనకి 10 రూపాయలు ఇస్తే పైసలు మనం స్వామికి ఇస్తున్నాం అంతే.
ఉమ్,
స్వామి మనకి ఎంత ఇచ్చాడు, స్వామి ఇచ్చిందని మనం ఏం ఇస్తాము స్వామికి?
ఉమ్.
అసలు
అంతే. ఉమ్,
నేను ఇంత హ్యాపీగా ఉందంటే స్వామి, నా పిల్లలు సెటిల్ అయ్యారు స్వామి,
అంతే. ఉమ్, ఉమ్. మీకేమన్నా అనుభవాలు, స్వామి తాలూకా అనుభవాలు ఏమన్నా ఉన్నాయా సార్?
నాకు ఇదంతా ఎక్స్పీరియన్సే కదా, నాకు ఇదంతా ఎక్స్పీరియన్సే కదా.
స్వామి అదే ఏమన్నా పాదనమస్కారం చేసుకున్నారా సార్? ఏమన్నా స్వామివారి పాదనమస్కారం అట్లా చేసుకున్నారా ఏమన్నా?
స్వామివారి పాద నమస్కారం అంతగా నేను దర్శనం చేసుకున్నా కానీ 2 సార్లు పాద నమస్కారం అనేది నాకు జరగలేదు.
దర్శనం. ఓకే. ఓకే.
అది
ఉమ్, ఓకే సార్. ప్రతి యాత్రలకి అన్ని కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొన్నారు.
ప్రతి యాత్ర ఎప్పుడు కూడా నేను బాగా ఇన్వాల్వ్ అయ్యేది, ఎంతమందిని తీసుకెళ్ళేది, అందరూ ప్రోత్సహించేది.
ఓకే.
అవసరమైతే వాళ్ళు ఎప్పుడైనా పెట్టుకోలేము అది ఇది అన్నా కూడా నేను ముందు నీకు ఎందుకు రారా నేను చూసుకుంటాను చెప్పేవాడిని అనేది అనే ఉంటాను అసలు.
అవును. Okay sir.
అది ఎవరిని ఇబ్బంది పెట్టడం కానీ చేయటం కానీ, వాళ్ళు పోవాలంటే మాత్రం నాకు మనసులో ఆ టైంలో ఎందుకు తర్వాత ఫోన్ చేసినా సరే వాళ్ళకి రా నేను ఎందుకు ఉన్నాయి ఇప్పుడు రెండు టికెట్లు ఖాళీ ఉన్నాయి, 3 టికెట్లు ఖాళీ ఉన్నాయి, అందుకే నేను చూసుకుంటాను, నువ్వు వచ్చేసి నువ్వు వస్తా అని చెప్పేసి ఫస్ట్ నేను చూసుకుంటా కానీ ఏ విధంగా నేను ఉంటా కానీ ఎవరిని డిస్కరేజ్ చేయడం కానీ డిస్పైట్ చేయడం కానీ ఎక్కడ ఉండదు అసలు అది.
ఓకే. Okay. ఓకే. చాలా సంతోషం సార్. సాయిరామ్ సార్.
సైరం సైరం.